Hello hi welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో ఏట తలకాయ మాంసం ఎలా వండుకోవాలో చూద్దామండి. నేను వచ్చేసి ఒక ఏట తలకాయ అయితే తీసుకున్నాను. ముక్కలు అయితే కొంచెం పెద్దవిగానే కొట్టారండి, నేను చిన్న ముక్కలుగా అయితే చేసుకోవట్లేదు. ఈ బ్రెయిన్ వచ్చేసి సపరేట్గా పెట్టుకున్నాను. ముందైతే నేను బ్రెయిన్ని పక్కన పెట్టేసి కూరనైతే చక్కగా కడుక్కుంటాను. కూర అయితే చక్కగా కడుక్కున్నానండి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలన్నీ వేసుకుందాం. ముందుగా పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక నాలుగైదు తీసుకున్నాను, పెద్ద పచ్చిమిరపకాయలు అండి. కొంచెం నోరు చీలితే సరిపోయిద్ది. అలాగే ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు ఈ తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కూడా మన కూరలో వేసేసుకొని పైనుంచి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. దానికి గాను పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ. ముందుగా కూర గిన్నెలో మనం రెడీ చేసుకున్న కూరని వేసేసుకొని ఇప్పుడు దాంట్లో తగినంత నూనె అయితే వేసుకోవాలండి. నూనె కూరకు సరిపడా వేసుకోవాలి. అలాగే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇంత ముద్ద అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఈ గిన్నె అయితే పొయ్యి మీద పెట్టుకోవాలి. మనకి కూర అంతా కూడా ఈ నూనెలోనే మగ్గిపోవాలండి. అప్పుడు దాకా కొంతసేపు ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, కూర అయితే ఉడుకుతుంది. ఒకసారి కూరని కలుపుకుందామండి. మనకి ఏట తలకాయలో ఉన్న నీరంతా దిగుద్దండి. ముందు ఆ నీరులో అయితే కూర మనం చక్కగా దగ్గరగా ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా కూరకు పట్టేటట్టు అన్ని వైపుల నుంచి చక్కగా కలుపుకుందాము. ఇప్పుడు మరి కొంతసేపు ఉడకనిద్దాం. పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు కూర ఎంతవరకు ఉడికిందో చూద్దాము. చూస్తున్నారు కదా, ఇంకొంచెం నీరు అయితే మనకు అలాగే ఉంది. ఆ నీరు కూడా దగ్గరగా అయిపోయి నూనె పైకి తేలాలి. కూరలో వాటర్ అయితే దగ్గరగా అయిపోయిందండి. అలాగే నూనె పైకి తేరింది. ఇప్పుడు చక్కగా అన్ని వైపుల నుంచి కలుపుకోవాలి. ఇలా అన్ని వైపుల నుంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కూర ఉడికించుకోవడానికి వాటర్ వేస్తున్నానండి. ఇందాక మనం కూరలో వచ్చిన వాటర్తో ఉడికించుకున్నాము. ఇప్పుడైతే మనం మామూలుగా నీళ్ళు వేసి ఆ నీళ్ళలో కూరనైతే బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే కొంచెం ఏట తలకాయ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి ముక్క.
కూర ఉడుకుతుందండి. ఈ లోపల కూరలో వేయడానికి గ్రేవీకి కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకుందాం. నేనైతే ఒక సగం కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నా, పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలండి. అలాగే ఒక రెండు ప్యాకెట్ల గసాలు అయితే వేసాను. కొబ్బరి మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, కూరకు సరిపడా వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ వచ్చుద్ది కదా అని ఎక్కువగా అయితే వేయొద్దు. మనం కూర ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఇలాగా అన్ని వైపులా కూర కలిసేటట్టు ఉడికిస్తే ముక్క అన్ని వైపుల నుంచి బాగా ఉడుకుద్దండి. కూరలో ఇందాక చూపించిన వాటరే కాదండి, ముక్క ఉడకలేదు, అందుకని ఇంకొంచెం వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. ముక్క సాఫ్ట్గా ఉడికేదాకా మనం యాడ్ చేసుకోవచ్చు వాటర్ని అయితే. కూరలో వాటర్ అయితే అయిపోయిందండి. అలాగే కూర కూడా దగ్గరగా అయ్యింది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసుకుందాము. ముక్క ఉడికిందా లేదా అని చూసుకోవడానికి ఒక బౌల్లో అయితే మనం ముక్కని వేసుకొని దాని మీద నుంచి కొంచెం చల్లనీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మనం గోరుతో ఇలా గిల్లి గిల్లినట్టయితే మనకి ముక్క అనేది ఉడికిందో లేదో తెలుసుద్దండి. ముక్క అయితే తెలు ఉడికింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. మనం కూరకి సరిపడా కారం అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకున్నాను. స్పైస్ లెవెల్స్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి గసాల పేస్ట్ కూడా వేసేసి కూర కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనకి ముక్క ఉడికిపోయింది కాబట్టి జస్ట్ గ్రేవీ కోసం అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇది కూర దగ్గరికి అయ్యేదాకా మనం హై ఫ్లేమ్ మీద అయితే పెట్టుకొని ఇంకో పది నిమిషాలు అయితే వండుకుందాము. కూర ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే సపరేట్ చేసి పెట్టుకున్న బ్రెయిన్ అయితే యాడ్ చేయాలి. నేను బ్రెయిన్ని చక్కగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మెదడుని కూడా నేను కర్రీలో అయితే వేసేస్తాను. కర్రీతో పాటు మనకి మెదడు కూడా చక్కగా ఉడుకుద్దండి.
ఎంతో స్పైసీ అండ్ టేస్టీగా ఉండే నోరూరించే ఏట తలకాయ మాంసం అయితే రెడీ అండి. రాయలసీమ స్పెషల్ కర్రీ ఇదైతే మన ఆంధ్ర స్టైల్లో నేనైతే చేశాను. మీ అందరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు గమనించినట్టయితే మనకి బ్రెయిన్ కూడా చక్కగా కర్రీలో అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, మనకి కూరలో ఉన్న స్పైసెస్ అన్నీ కూడా మనకి బ్రెయిన్కి కూడా చక్కగా యాడ్ అవుట్ అయినాయి. ఇంకొంతసేపు అయితే దగ్గరగా అవనిద్దాము. లిటిల్ బిట్ వాటర్ అయితే షింక్ అయ్యి నూనె అయితే పైకి తేరాలి. ఆ వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా, నూనె పైకి తేరిందండి. ఏట తలకాయ మాంసం రెడీ. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం.